ఆగండి. ఎక్కడికి తీసుకొచ్చారు నన్ను? ఈ రెస్టారెంట్ మనలాంటి వాళ్ల కోసం కాదు. ఇక్కడికి కోటీశ్వర్లు మాత్రమే వస్తారు. ప్లీజ్ నా డ్రెస్ ఒక్కసారి చూడండి. నేను చేతిలో గిన్నె పట్టుకుని అడుక్కునేదాన్లా కనిపిస్తున్నాను.
ఏమంటున్నావు నువ్వు?
అభి, ఒక్కసారి నా మాట వినండి. ఆ రెస్టారెంట్లో తింటున్న వాళ్ళని చూడండి. మనకు వాళ్ళకి చాలా తేడా ఉంది.
నువ్వు నిజంగా చాలా అందంగా కనిపిస్తున్నావు. నన్ను నమ్ము.
అభి, ఈ రెస్టారెంట్ ఇది నగరంలోనే అత్యంత ఖరీదైన రెస్టారెంట్. ఇంత ఖరీదైన రెస్టారెంట్లో మనం నీళ్లు కూడా తాగలేము.
అనన్య, టెన్షన్ పడకు. ఈ రోజు కోసం నేను చాలా కాలంగా డబ్బులు సేవ్ చేశాను.
నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు? నువ్వు పగలు రాత్రి కష్టపడి ఈ డబ్బు సంపాదించావు. నేను నిన్ను ఒక్కసారిగా దీన్ని ఖర్చు చెయ్యనిస్తానా?
ఇవాళ్ల నీ బర్త్డే కదా, అంతా నాకు వదిలేయ్, నేను చూసుకుంటాను.
అనన్య అభినవును ఆపడానికి అతని వెనుక పరిగెత్తుతుంది. తొందరలో ఆమె ఒక కోటీశ్వరుడికి డాష్ ఇస్తుంది. అతని ఖరీదైన సూట్పై వైన్ పడుతుంది.
సారీ సారీ, దయచేసి నన్ను క్షమించండి.
ఛీ! నీకు కళ్ళు కనపడవా ఏంటి? ఈ వెధవను లోపలికి ఎవర్రానిచ్చారు? ఈ సూట్ ఎంతో నీకు తెలుసా? ఈ సూట్ 20 లక్షలు. నువ్వేమనుకున్నావ్?
సార్, నన్ను క్షమించండి. ప్లీజ్ నన్ను క్షమించండి. నాకు తెలియదు. నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
నేను నిన్ను ఇక్కడ నుంచి అంతా ఈజీగా వెళ్ళనిస్తానని అనుకున్నావా? సూట్ డబ్బులు కట్టు, లేదంటే.
లేదంటే? లేదంటే ఏంటి?
ఓహో, ఇతను మరో వీధి రౌడీలా ఉన్నాడే. ఈ రెస్టారెంట్ పేరు ఇప్పుడు నిజంగానే పడిపోయింది.
నా భార్యకు ఇప్పుడే సారీ చెప్పు. నీకు అర్థం కాలేదా?
వినండి.
నేను సారీ చెప్పాలా? నేను ఎవరో నీకు తెలుసా?
సారీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అతను సింఘానియా ఇండస్ట్రీ యజమాని. వెళ్దాం. దయచేసి అర్థం చేసుకోండి.
నా భార్యకు క్షమాపణ చెప్పు. లేదంటే నా భార్యకు సారీ చెప్పనందుకు నువ్వు చాలా ఫీలవ్వాల్సి వస్తుంది.
అభినవ్ మాటలు విన్న తర్వాత ఆ కోటీశ్వరుడికి చాలా కోపం వచ్చింది. రెస్టారెంట్లో ఉన్న వాళ్లంతా వారినే చూస్తున్నారు.
నేను ఈ నగరంలోనే అత్యంత ధనవంతుడైన డైమండ్ వ్యాపారిని. ఈ ప్రజల డబ్బు, మంత్రులందరూ, గార్డులు నా చేతిలోనే ఉంటారు. నేను అనుకుంటే మీ ఆనవాళ్లన్నింటినీ ఒక్కసారిగా చెరిపేయగలను.
చిటికలో నీ బిజినెస్ మొత్తం క్లోజ్ అవుతుంది.
ఆ కోటీశ్వరుడు అభినవ్ ఏం చెబుతున్నాడో అర్థం చేసుకునేలోపే అభినవ్ తన ఫోన్ తీసుకుని ఎవరికో మెసేజ్ పంపాడు. మరుక్షణమే ఆ కోటీశ్వరుడికి ఫోన్ వచ్చింది. అతను షాకవుతాడు.
నాన్నా, ఇదంతా ఎలా సాధ్యం? మీరిదంతా ఎలా చేశారు? ఎవరు నువ్వు?
అభినవ్ ఒక ఇల్లరికపు అల్లుడు. పనోడిలా ఇంట్లో పనులన్నీ చేసేవాడు. కాని ఈ రోజతను ఎవరో ఒకరిని కలవడానికి వెళ్ళాలి. అయితే అతని అత్త షర్మిల అతనికి వేరే పని చెబుతుంది.
హలో పనికిరాని అల్లుడా, ఇక్కడికి రా, నా కాళ్ళు నొక్కు. చాలా నొప్పిగా ఉంది.
అత్తగారు, నేను త్వరగా బయటకు వెళ్ళాలి. వచ్చిన తర్వాత మీ కాళ్ళు నొక్కుతాను.
నువ్వు ఈ రోజు వరకు ఏమీ సంపాదించలేదు. నా కూతురు డబ్బుతో బతుకుతున్నావ్. ఇంకా ఎవర్నో కలవడానికి వెళ్తావా?
అదే సమయంలో అభినవ్ భార్య అనన్య అక్కడికి వస్తుంది.
ఇక్కడేం జరుగుతోంది? పొద్దున్నే ఈ గోల ఏంటి? పొద్దున్నే గొడవ చేసేది నేను కాదు, నీ పనికి మాలిన మొగుడు. నీ తెలివి తక్కువ తాతయ్య బలవంతంగా నీకు వీడ్ని ఇచ్చి కట్టబెట్టాడు. నా మాట వినుంటే ఇప్పుడే వాణ్ణి తన్ని ఇంట్లోంచి బయటికి గెంటేసేదాన్ని. అభినవ్, నువ్వు ఎక్కడికి వెళ్లాలనుకుంటే అక్కడికి వెళ్ళు, కాని ముందు ఆమె చెప్పిన పని చేసిపెట్టు.
అనన్య, నేను ఇప్పుడు వెయిట్ చేయలేను. నన్ను క్షమించు.
అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది చూసి షర్మిల కోపం తారాస్థాయికి చేరుకుంటుంది.
అతన్ని రానివ్వు.
అభినవ్ తన అత్త కోపానికి బలి అవుతాడా? ఆమె కోపం వల్ల అభినవ్ ఏదైనా ఆపదలో పడతాడా? తరువాత ఏం జరుగుతుంది? కొంత సమయం తరువాత అభినవ్ ముంబైలోని పెద్ద 5 స్టార్ హోటల్ సఫైర్కు చేరుకుంటాడు. కాని అక్కడ కూడా అతనికి అవమానమే ఎదురవుతుంది.
ఓయ్ ఓ బికారి, నీ జేబులో ఒక్క పైస కూడా లేదు. నువ్విక్కడికెందుకొచ్చావ్? తినడానికా? ఇక్కడ నీళ్లు కొనాలంటే కూడా నీ ఇల్లు అమ్మేయాల్సొస్తుంది. అర్థమైందా? ఇప్పుడే ఇక్కడ్నుండి బయటికి వెళ్ళు.
అభినవ్ చెప్పులు అరిగిపోయి షర్టు చిరిగిపోయి ఉంది. అతను హోటల్ లోపలికి వెళ్లాలనుకున్నాడు. కాని హోటల్ గార్డులు అతన్ని గేటు దగ్గరే ఆపారు. అతని నీడ కూడా హోటల్పై పడనీయలేదు.
నేను ఈ హోటల్ యజమాని మిస్టర్ అక్రమ్ను కలవడానికి వచ్చాను.
నువ్వేమన్నావ్? అక్రమ్ సాహెబ్ నిన్ను కలవాలనుకుంటున్నాడా? మా అక్రమ్ సార్ నీలాంటి వ్యక్తితో బాత్రూం కూడా కడిగించుకోడు. అర్థమైందా? పెద్ద అక్రమ్ సార్ను కలవాలనుకుంటున్నానని చెప్పి ఇప్పుడే ఇక్కడ్నుంచి వెళ్ళిపో.
సెక్యూరిటీ గార్డులు అభినవ్ను పక్కకు తోసేస్తున్నప్పుడు అభినవ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వైభవి తన కొత్త బాయ్ ఫ్రెండ్తో అక్కడికి వస్తుంది.
హే గార్డ్! ఈ బికారిని ఇలా తరిమేయకూడదు. పాపం, కొన్ని రోజులుగా ఏమీ తినలేదో ఏమో.
హోటల్లో మిగిలిపోయిన భోజనం ఎలాగూ ఉంటుంది కదా, దాన్ని పారేసే బదులు ఇతనికి పెట్టండి. పాపం, చాలా కాలంగా ఆకలితో ఉన్నట్లున్నాడు.
కొన్ని రోజుల క్రితం వరకు వైభవి అభినవ్తో కలిసి ఉండేది. అతని కోసం చనిపోతానని కూడా ప్రామిసులు చేసింది. కాని ఇప్పుడు అందరి ముందు అతన్ని ఒక బిచ్చగాడిలా చూస్తోంది.
ఈ పనికిమాలినవాడు నీ బాయ్ ఫ్రెండ్ అంటే నేను నమ్మలేకపోతున్నాను.
దేవేంద్ర మాటలు విన్న అభినవ్కు కోపం కట్టలు తెంచుకుంది. కాని అతను మాట్లాడేలోపు ఒక లగ్జరీ కార్ అక్కడికి వచ్చి ఆగుతుంది.
అక్రమ్ సార్ వచ్చారు.
కారు గేటు వద్ద ఆగిన వెంటనే అక్కడ నిలబడి ఉన్న గార్డులందరూ కారు వైపు పరిగెత్తారు. హోటల్ యజమాని అక్రమ్ కారులోంచి బయటికి దిగాడు. అక్రమ్ దృష్టి అభినవ్ గార్డులపై పడింది.
హోటల్ లాబీలో ఇంతమంది ఎందుకున్నారు?
తెలియదు సార్, ఒక బిచ్చగాడు మిమ్మల్ని కలవడానికి వచ్చానని చెబుతున్నాడు.
నా హోటల్లో అలాంటి వాళ్లు ఉండకూడదని ఎన్నిసార్లు చెప్పాను? వాడిని పట్టుకుని బయటికి గెంటేయండి.
అక్రమ్ మాటలు వినగానే నలుగురు గార్డులు వెంటనే అభినవ్ వైపు వచ్చి అతన్ని అక్కడి నుండి బయటకు తీసుకొస్తారు. అక్రమ్ ముందే గార్డులు అభినవ్ను బయటకు గెంటేస్తారు. అప్పుడే అభినవ్ చేతికి ఉన్న ఉంగరంపై అక్రమ్ చూపు పడింది. ఆ ఉంగరం చూసి అక్రమ్ షాకవుతాడు.
టైగర్, అతన్ని వదిలేయండి.
అతని చేతికి ఉన్న ఉంగరాన్ని చూసిన వెంటనే ఆ గార్డులను ఆపుతాడు.
సార్.
టైగర్!
అంటూ కోటీశ్వరుడైన అక్రమ్ అభినవ్ కాళ్లపై పడతాడు.
నేను నిన్ను గుర్తుపట్టలేదు. క్షమించు టైగర్.
నగరంలోనే అత్యంత ధనవంతుడైన వ్యాపారవేత్త అభినవ్ కాళ్లపై ఎందుకు పడ్డాడు? ఆ ఉంగరం వెనక ఉన్న రహస్యమేమిటి? ఆ రహస్యం అందరికీ తెలుస్తుందా? అభినవ్ అక్రమ్తో జరిగిన ఈ సంఘటన గురించి ఎందుకు ఎవరికీ చెప్పలేదు?
పొద్దున్నే అభినవ్ తన భార్య అనన్య ఆఫీసుకి టిఫిన్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఆఫీసులో జనాలు అటూ ఇటూ పరుగులు పెడుతున్నారు. కాని అభినవ్ మాత్రం తన హెడ్ఫోన్స్లో లీనమై తన ప్రపంచంలో ఉన్నాడు. ఈ గందరగోళానికి కారణం ఇంతకు ముందు టీవీలో వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్.
బ్రేకింగ్ న్యూస్: ఈ టెండర్ సింగ్ ఇండస్ట్రీస్ భవిష్యత్తును మార్చడానికి చివరి అవకాశం. ఇది తెలియగానే సింగ్ ఇండస్ట్రీస్ షేర్లు పడిపోతున్నాయి. అనన్య తన కంపెనీని మళ్ళీ ఎలా నిలబెట్టుకుంటుంది?
గాయ్స్, పరిస్థితి అస్సలు బాలేదు. ఇదే మనకు చివరి అవకాశం. చిరాగ్ అనన్యకు బిజినెస్ పార్ట్నర్ అండ్ ఫ్రెండ్. తాతగారు చనిపోయిన తరువాత అనన్య చిరాగ్ను తన బిజినెస్లో పార్ట్నర్గా చేసుకుంది. అతను అనన్యకు లైఫ్ పార్ట్నర్ అవ్వాలని అనుకున్నాడు. కాని తాతగారు చనిపోయే ముందు అనన్యకు ఒక డెలివరీ బాయ్ అయిన అభినవ్తో బలవంతంగా పెళ్లి చేస్తారు. అనన్య తన కుర్చీలో సైలెంట్గా కూర్చుంది. ఆ సమయంలో ఆమె పక్కనే కూర్చున్న కంపెనీ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ మాట్లాడుతూ,
అనన్య, టెండర్ పోవడం వల్ల మన ఇన్వెస్టర్స్ అందరూ వెనక్కి తగ్గారు. బ్యాలెన్స్ షీట్ కూడా బాగోలేదు. ఇలాగే కొనసాగితే మనం దివాలా తీస్తాం.
మౌతిక్, తాతగారు ఈ కంపెనీని నిర్మించడానికి తన శక్తి మేరకు కృషి చేశారని నీకు బాగా తెలుసు. సంవత్సరాల తరబడి కష్టపడి చెమటోడ్చి చేసిన కృషి ఇది. మన దేశంలోనే కాదు, విదేశాలలో కూడా సింగ్ ఇండస్ట్రీస్ పతాకాన్ని ఎగురవేసింది. అకస్మాత్తుగా అంతా ఎలా ముగిసిపోతోంది? ఇలా జరగకూడదు. ఏదో ఒకటి ఆలోచించాలి.
అనన్య, మీ తాతగారు ఉన్నప్పటి నుంచి మనకు చాలా బలమైన పాత బిజినెస్ అసోసియేట్స్ ఉన్నారు. చిరాగ్ చెప్పడంతో వారితో మనం బిజినెస్ డీల్స్ నిలిపివేశాము. మళ్ళీ మనం వారితో మర్జ్ అవ్వచ్చు.
ఓయ్, మళ్ళీ అలా వద్దు. నేను మర్జ్ చెయ్యను. అది కరెక్ట్ డెసిషన్ కాదు. మౌతిక్, నీ ప్లాన్ ఏంటో చెప్పు. దేశాయ్ అలియాస్ రవికాంత్ అనన్య తాతగారికి నమ్మకమైన స్నేహితుడు. అనన్య తాతగారితో కలిసి సింగ్ ఇండస్ట్రీస్ను ప్రపంచవ్యాప్తంగా విస్తరించారు. కాని ఇప్పుడు అతను పేరుకే కంపెనీ అడ్వైజర్గా ఉన్నాడు.
Good morning Mrs Lobo. Very peaceful day, beautiful Monday. మీరు ఎలా ఉన్నారు?
ష్!
ఈ రోజు ఆఫీస్లో ఇంతమంది ఎందుకున్నారు?
నువ్వు ఎప్పుడు పనివాడిలా ఇంటి పనులు చేస్తూనే ఉంటావా? కనీసం అప్పుడప్పుడైనా న్యూస్ చూడవా? ఇంత పెద్ద బిజినెస్ ఫ్యామిలీకి అల్లుడివి నువ్వు.
న్యూస్ పెట్టండి, ఏం జరుగుతుంది నాకు తెలియదు.
చూడు.
ప్రభుత్వ టెండర్ దక్కకపోవడం వల్ల సింగ్ ఇండస్ట్రీస్కు భారీ షాక్ తగిలింది. వెంటిలేటర్లపై నడుస్తున్న సింగ్ ఇండస్ట్రీస్ 200 కోట్ల టెండర్పైనే ఆశ పెట్టుకుంది. కానీ ఆ టెండర్ అహుజా కార్పొరేషన్కు దక్కింది.
హలో మేడం, ఎస్ మేడం, నేను ఫైల్స్ మీ క్యాబిన్కు ఇప్పుడే తీసుకొస్తాను.
అనన్య ఎక్కడుంది?
నన్ను డిస్టర్బ్ చెయ్యకు.
నేను అనన్యను ఇప్పుడే కలవాలి.
నువ్వు ఇప్పుడే ఇంటికి వెళ్ళు.
మీరు ఎక్కడికి వెళుతున్నారు?
కాన్ఫరెన్స్ రూమ్కి.
Thank you Mrs Lobo.
అరే ఆగు.
Ananya, Ananya, ఈ ప్రాబ్లం గురించి నేను నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అభినవ్ను ఇలా చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అభినవ్ సింగ్ కుటుంబానికి పనికిమాలిన ఇంటి అల్లుడని అందరికీ బాగా తెలుసు.
ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అనన్య, ఈ సమస్య నుంచి నేను నిన్ను బయటపడేయగలను. నా దగ్గర ఒక ఐడియా ఉంది.
అభినవ్ అలా మాట్లాడుతుండగానే చిరాగ్ కుర్చీలో నుంచి లేస్తాడు. ఇది కాన్ఫరెన్స్ రూమ్.
నీకు ఎంత ధైర్యం కంపెనీ విషయాల్లో మాట్లాడటానికి?
ఫస్ట్ ఇతన్ని కంపెనీ నుంచి తీసేయ్. ఎప్పుడైతే ఇతను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాడో అప్పటినుంచే గందరగోళం ఏర్పడింది.
అనన్య, ఏదో ఒకటి చెయ్యి. చిరాగ్ అభినవ్ను కాన్ఫరెన్స్ రూమ్ నుంచి బయటకు గెంటేశాడు. సెక్యూరిటీ, ఇతన్ని బయటకు తోసేయండి. అభినవ్ పరిస్థితి చూసి అక్కడున్న వాళ్ళందరికీ జాలేస్తుంది. చిరాగ్ను రిక్వెస్ట్ చేస్తారు.
సార్, ఈ విషయం నేను డీల్ చేస్తాను. మీరు కాన్ఫరెన్స్ రూంలో మీటింగ్కి వెళ్ళండి.
ఓకే, ఆఫీస్ ఫైల్స్ తీసుకొచ్చారా?
ఎస్.
ఇలా ఇవ్వండి. ఆ ఫైల్స్ తీసుకుని కోపంగా చూస్తూ చిరాగ్ కాన్ఫరెన్స్ రూంలోకి వెళతాడు.
వదలండి. తనేమైనా దొంగ? తను madam Ananya husband, Singh family ఇంటి అల్లుడు. అది కూడా మర్చిపోయారా?
Thank you Mrs Lobo. మీరిచ్చే గౌరవంలో పదో వంతు కూడా అనన్య తన తల్లి నుంచి నాకు దొరకదు.
ఇడియట్! ఇప్పుడు నువ్వు నాతోరా. నువ్వేమంటున్నావ్? కంపెనీని క్రైసిస్ నుంచి కాపాడగలవా? ఎలా?
అది ఎలా అనేది నాకు క్లారిటీ లేదు మిసెస్ లోబో. కానీ మీరు నాకు హెల్ప్ చేయాలి. కంపెనీవి కొన్ని డీటెయిల్స్ కావాలి. నాకు షేర్ హోల్డర్స్, ఇన్వెస్టర్స్ లిస్ట్ కావాలి. అలాగే బ్యాలెన్స్ షీట్ కూడా నేను చూడాలి.
లోపల జరిగిన గొడవ తర్వాత ఆఫీస్లో ఎవరూ కూడా నీకు హెల్ప్ చేయడానికి రారు. ఇప్పుడు ఏం చేద్దాం? కాని ఒక్కరు మాత్రం నీకు హెల్ప్ చేయగలరు.
ఎవరు?
రవికాంత్ దేశాయ్ సార్. అనన్య తాతగారికి అతను చాలా క్లోజ్. కానీ చిరాగ్ ఎప్పుడైతే ఆఫీస్కు వచ్చాడో అతన్ని సైడ్ ట్యాగ్ చేశాడు. అతను ఒక చైన్ స్మోకర్. ప్రతి గంటకు సిగరెట్ తాగడానికి ఇక్కడికి వస్తాడు. నువ్వు ఇక్కడ వెయిట్ చేసి అతనితో మాట్లాడు. అతన్ని ఎలాగైనా కన్విన్స్ చెయ్యి. నాకు తెలుసు నువ్వు చేస్తావ్. ఇప్పుడు నేను వెళ్తున్నాను. All the best.
Hello minister, ఎలా ఉన్నారు?
అరే అభినవ్ గారు, మీ నుంచి కాల్ వచ్చింది. ఇవాళ నా టైం చాలా బాగుంది.
నో, అలా ఏం లేదు. మీతో చిన్న పని ఉంది.
మామూలు డెలివరీ బాయ్ అయిన అభినవ్కు మినిస్టర్ ఎలా తెలుసు? అభినవ్కు అంత గౌరవమిచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు? అభినవ్ ఫోన్లో మినిస్టర్కు ఏదో చెబుతుండగా రవికాంత్ దేశాయ్ అక్కడకు వస్తాడు.
మీరు త్వరగా డీటెయిల్స్ తీసుకోండి మినిస్టర్, నేను తర్వాత చేస్తాను. బాయ్.
రవికాంత్ గారు, Singh Industries AK Private Limited merge ఏమైంది?
ఏకే ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు మన పాత బిజినెస్ అసోసియేట్స్ కదా. కానీ అభినవ్, నీకు వారి గురించి ఎలా తెలుసు?
ఆ తరువాత అభినవ్ రవికాంత్కు ఏదో చెబుతాడు. అది విని అతను షాకవుతాడు. అతను తన సిగరెట్ను పడేసి అభినవ్ను తనతో పాటు కాన్ఫరెన్స్ రూంకు తీసుకెళ్తాడు.
ఓ బికారిగాడు, ఇక్కడ్నుంచి నువ్వింకా వెళ్ళలేదా?
Behave yourself. Ananya, అభినవ్కు ఒక ఛాన్స్ ఇద్దాం. తన దగ్గర ఒక మంచి ప్లానుంది.
మంచి ప్లానా? అది కూడా రోడ్డు పక్కనుండేవాడి దగ్గర?
చిరాగ్, నీ వయస్సు కంటే నాకు ఈ కంపెనీని నడిపిన అనుభవమెక్కువ. అభినవ్ చెప్పేది ఒక్కసారి వినండి. తన దగ్గర ఒక సొల్యూషన్ ఉంది.
మీరు అలా ఎలా మాట్లాడతారు? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ గొడవ మధ్య అనన్య దీర్ఘ ఆలోచనలో పడిపోతుంది. తనకు తన తాతయ్య మాటలు గుర్తుకు వచ్చాయి.
అమ్మా అనన్య, అభినవ్ నీకు మంచి భర్తగా ఉంటాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు కాని సింగ్ ఫ్యామిలీ కాని సమస్యల్లో ఉంటే అభినవే దాని నుంచి బయటపడేయగలడు.
తన ఎదురుగా జరుగుతున్న గొడవను చూసి అనన్య గట్టిగా అరుస్తుంది.
చిరాగ్, మర్చిపోకు, ఈ కంపెనీ నాది. ఇక్కడ ప్రతి ఒక్క డెసిషన్ నేనే తీసుకుంటాను. కూర్చో. అభినవ్, కూర్చోండి.
చిరాగుపై అనన్య అరవడం అభినవ్కు చాలా సంతోషంగా అనిపించింది. రవికాంత్ తన పక్కన ఉన్న కుర్చీలో అభినవ్ను కూర్చోపెట్టుకున్నాడు. కూర్చోగానే తన ముందు ఉన్న గ్లాసు నీటిని అభినవ్ ఒక్కసారిగా తాగేసి టేబుల్పై పెట్టాడు.
అనన్య, ముందుగా నాకు investors details, share holders list, అలాగే కంపెనీ బ్యాలెన్స్ షీట్ నేను చూడాలి. అప్పుడే ఏమైనా చేయగలను.
ఇది చాలా ఓవర్. అలా ఎలా కంపెనీ డీటెయిల్స్ అన్ని ఇవ్వగలం?
మౌతిక్, తనకు ల్యాప్టాప్ ఇవ్వు.
నువ్వింకా ఈ ఇడియట్ మాటలు వింటున్నావా?
ల్యాప్టాప్ ఇవ్వు. చిరాగ్, mind your language. అతను నా భర్త అన్న విషయం మర్చిపోవద్దు.
ఈ 2 ఏళ్లలో ఫస్ట్ టైం తనకోసం అనన్య ఒకరితో వాదించడం అభినవ్ చూస్తాడు.
బ్యాలెన్స్ షీట్ ఇర్రెగ్యులర్గా ఉంది. ఇన్వెస్టర్స్ కంపెనీ వదిలి వెళ్ళిపోవడం కూడా ఏదో డౌట్గా ఉంది.
నువ్వు ఏం పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు?
నువ్వు ఈ మాటలు ఆపి దివాలా నుంచి ఈ కంపెనీని ఎలా నిలబెట్టాలి, పడిపోతున్న షేర్లను ఎలా కాపాడాలో ముందు అది చెప్పు.
మనం కంపెనీ షేర్లను వినూత్న పద్ధతిలో కొనాలి.
Brilliant idea. Abhinav, నువ్వేమనుకుంటున్నావ్? మేమిదంతా డిస్కస్ చేయలేదనుకుంటున్నావా?
అభినవ్, మన దగ్గర ఫండ్స్ ఎక్కడున్నాయి?
ఓకే, నేను ఒక కాల్ మాట్లాడతాను.
ఇలా చెప్పి అభినవ్ తన ఫోన్ తీసుకుని ఒక నంబర్ను డయల్ చేశాడు. ఆ తరువాత అతను ఫోన్లో చెప్పింది విని అనన్యతో సహా అందరూ షాక్ అయ్యారు. చిరాగ్, మౌతిక్ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయారు.
మిస్టర్ అక్రమ్, నా మాటలు జాగ్రత్తగా వినండి. ఏకే ప్రైవేట్ లిమిటెడ్ నుంచి సింగ్ ఇండస్ట్రీస్కు ఇప్పుడే 500 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి. ఇంకొకటి, AK Private Limited, Singh Industries merge అవుతున్నట్లు ఇప్పుడే ప్రకటించండి. మరొక్క విషయం, అహుజా కార్పొరేషన్ అన్ని షేర్లను ఇప్పుడే కొనేయండి.
అభినవ్ మాటలకు రవికాంత్ సైలెంట్గా నవ్వుకుంటాడు. కాని అనన్య అభినవ్ ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయింది. తన పనికి మాలిన భర్త ఇంత పెద్ద కంపెనీ యజమానితో మాట్లాడుతున్నాడని, సింగ్ ఇండస్ట్రీస్ మర్జ్ చేయించడం ఆమె నమ్మలేకపోయింది.
అభినవ్, ఎవరు నువ్వు?
అభినవ్ నవ్వుతూ అనన్య వైపు చూశాడు. కాని ఆమెకు సమాధానం ఇవ్వలేదు. పైసా పైసా కోసం తపన పడిన అభినవ్ ఎలా దివాలా తీస్తున్న సింగ్ ఇండస్ట్రీస్కు 500 కోట్లు ఇవ్వగలిగాడు? ఒక సాధారణ ఇంటి అల్లుడు ఎలా ఏకే ప్రైవేట్ లిమిటెడ్ వంటి పెద్ద కంపెనీతో సింగ్ ఇండస్ట్రీస్ మర్జ్ చేయించాడు? సింగ్ ఇండస్ట్రీస్ నాశనానికి, ప్రభుత్వ టెండర్లు దక్కకపోవడానికి చిరాగ్, మౌతిక్లు ఏదైనా కుట్ర చేశారా? మినిస్టర్కి అభినవ్ ఏం చెబుతాడు? పూర్తి కథను తెలుసుకోవాలంటే కింద ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి pocket fm యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.